హాయ్ అండి. ముందుగా అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు అండి. మీ అన్నదమ్ములకి అందరైతే రాఖీ అయితే కట్టేసుకున్నారా? మా పిల్లలకి వచ్చేసి వాళ్ళ అక్కలు, మా బావ వాళ్ళ పిల్లలు వచ్చి కడుతున్నారండి. చిన్నోడికి పెద్దోడికి ఇద్దరికి. నేను దూరంగా ఉండడం వల్ల మా అన్నయ్యకి అయితే నేను కట్టలేకపోయాను. కానీ రాఖీ అయితే పంపించానండి. రాఖీ పంపిస్తే ఎవరి చేతైనా కట్టించుకుంటాడు కదా అన్నట్టు రాఖీ అయితే పంపించేశాను. ఇక్కడ మా పెద్దోడికి బాగా సిగ్గు ఎక్కువ చూడండి. స్వీట్ తినమన్నా వద్దు అని అంటాడు. ఇదిగోండి, ఇద్దరికి హారతి ఇచ్చేసి హారతి ఇస్తున్నారు ఇద్దరు ఆడపిల్లలు కలిపి. వీడియో తీస్తున్నాను, మా పెద్దోడైతే ఏడుస్తున్నాడు. ఇక్కడ వాళ్ళ అక్కలకి అయితే వాళ్ళు డబ్బులు అయితే ఇచ్చేసారు. ఇక్కడ మా పెద్ద బావ వాళ్ళ పిల్లలు, ఇంకొక బావ పిల్లలు, ఇద్దరు ముగ్గురు కలిపి అయితే వచ్చారు. చిన్నోడికి పెద్దోడికి అయితే రాఖీ కడుతున్నారండి. ఇది కూడా చిన్నోడు నా ఒళ్ళో నుంచి దిగట్లేదని నా ఒళ్ళో ఉంచుకొని కట్టిపించాను. అలాగే మీ అన్నయ్య వాళ్ళు ఎక్కడున్నారు, వెళ్ళారా లేదని నాకైతే కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్కి షేర్ చేయండి. మీ ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. నా లైఫ్లో ఒక ఇన్సిడెన్స్ అయితే, అంటే నా లైఫ్లో జరిగింది అయితే ఒకటైతే చెప్తానండి. ఒకసారి మా అన్నయ్య నేను ఎందుకో బాగా గొడవపడ్డాము, మాట్లాడుకోము. అప్పుడే రాఖీ పండగ అయితే వచ్చింది. రాఖీ పండగ రావడం, రాఖీ అయితే కొన్నాను కానీ దేవుడి గుడి దగ్గర పెట్టేసి ఉంచేసాను. నైట్ 10 అయింది అనుకుంటానండి. 10 అయితే మా అన్నయ్యకి నిద్ర పట్టట్లేదు, నాకు నిద్ర పట్టట్లేదు. అటు ఇటు తిరుగుతూనే ఉన్నాము కానీ మాట్లాడుకోలేదు. లాస్ట్కు నేనే వెళ్ళి చెయ్యివ్వు అని, అన్నయ్య అని కూడా అనలేదు, చెయ్యివ్వు అని రాఖీ అయితే కట్టేశాను. మా అన్నయ్య అప్పుడు వాడికి నచ్చినంత డబ్బులు అయితే ఇచ్చాడు. అలా ఉంటుందండి అన్న చెల్లెల బంధమైన ఎవరైనా. దెబ్బలు ఆడుకుంటాం కాదు అనలే, కానీ ప్రేమ కూడా అంతే ఎక్కువగా ఉంటుంది. నాకైతే ఇప్పటికి కూడా ఆ విషయం అయితే మర్చిపోనండి ఎప్పటికీ, ఎందుకు ఆ రోజు ఇలా అయ్యిందని. ఇప్పటికీ పెళ్ళి అయిపోయిందని లేదు, ఇప్పటికీ దెబ్బలాడుకుంటాం మా ఇద్దరం, కానీ మాట్లాడుకోకుండా ఉండలేము. అదే కదండి రక్త సంబంధం అంటే.
నాకైతే ఇక్కడ ప్రజెంట్ అన్నయ్య ఆంధ్రలో ఉంటాడు, మేము హైదరాబాద్లో ఉంటాం కాబట్టి కట్టడానికి వీలవ్వదని రాఖీ అయితే పంపించాను. పంపిస్తే మా పెద్దమ్మ వాళ్ళ కూతురు అక్క అయితే ఊరు వెళ్ళింది, ఆమె కట్టింది. అలా అని నా రాఖీ కూడా కట్టేసింది. మీకు కూడా ఏదైనా ఇలాగ జరిగితే నాకైతే కామెంట్ చేయండి. ఈ వీడియో ఎలాగ అనిపించిందో చెప్పండి. చిన్నోడికి గొప్ప తొందర ఎక్కువ అండి. పిల్లలంటే సరదా, సరదా అంటే ఆడపిల్ల ఉంటే అదే ఒక హ్యాపీనెస్ ఉంటుంది. ఆడపిల్ల లేనప్పుడు మగపిల్లలైనా పర్లేదు, కానీ ఆడపిల్ల ఉంటే అదొక హ్యాపీనెస్ కదా. ఇదిగోండి మా పెద్ద బావ వాళ్ళ పాప పిల్లలకి బట్టలు అయితే తీసుకొచ్చింది. తను జాబ్ చేస్తుంది, అందుకు ఏం నీకు యాడ్ చేస్తున్నాను చూడండి. ఫోటో రాకి మా అన్నయ్యకి అయితే పంపించాను. మా పెద్దమ్మ కూతురు కట్టింది. Okay, bye.